ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు, ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత అనే విధంగా రాష్ట్రంలో రాజకీయాలు అయితే ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ బీజేపీ పైన ఒంటికాలతో లేస్తుంది. దీనికి గల కారణాలు ఏందనేది మనతో పాటు బీఆర్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం. ఎందుకు బీజేపీని టార్గెట్ చేసి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ నేతలు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తున్నారు?
అన్న, ఊర్లలో పల్లెటూర్లలో ఒక సామెత చెప్తారన్న, ఏ మామిడి చెట్టుకైతే ఫుల్ కాయలు ఉంటాయో దారెంబడి పోయే ప్రతి ఒక్కడు ఒక రాయి వేసుకుంటూ పోతాడు. ఎందుకంటే దానికి మామిడికాయ చూస్తే తినాలనిపిస్తుంది. అట్లా ఎదుగుతున్నాం, ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిచినాం, రేపు వాళ్ళకు ప్రధాన ప్రత్యర్థిగా ఎదగబోతా ఉన్నాం. కాబట్టి పోతూ పోతూ మనిషికో రాయి వేసి పోతురు. ఏ చెట్టుకైతే కాయలు ఉంటాయో ఆ చెట్టు మీదనే రాళ్ళు పడతాయి. ఇలా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో జరంత పచ్చగా కనబడుతుంది కాబట్టి లేచినోడు లేవనోడు, నడవచ్చినోడు నడవరానోడు, ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడుతుంది.
వన్ నేషన్ వన్ ఎలక్షన్, దీని వెనుక బీజేపీకి ఉన్న వ్యూహం ఏంది?
ఇది భారతదేశ ప్రజలందరి ముందు మేము ఒక చర్చ పెట్టినాం. భారత పార్లమెంట్లో దీనికి ఒక కమిటీ వేయమని అడిగిండు వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ. కమిటీ వేసినాం, చర్చ జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తొలి రోజులలో భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమల్లోకి వచ్చినాక పంతొమ్మిది వందల యాభై రెండులో వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎలక్షన్సే జరిగినాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో అసెంబ్లీలకు పార్లమెంటరీకి అన్నింటికి ఒకటేసారి ఎలక్షన్ జరిగినాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో అట్లే జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో కూడా అట్లే జరిగింది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాలని కూల్చాలనుకుందో ఆ రోజు ఈ ఎన్నికలు ఇట్లా డిస్టర్బ్ అయిపోయినాయి తప్ప, ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఇంత టెక్నాలజీ లేనప్పుడు, ఇన్ని టీవీలు, ఇన్ని ఛానళ్ళు, ఇన్ని కంప్యూటర్లు, ఇన్ని ఈవీఎం మిషన్లు లేనప్పుడు దేశ ప్రజలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నాలుగు సార్లు పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఏడు నాలుగు సార్లు వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగింది. ఆ రోజు లేని కడుపు నొప్పి ఇయ్యాలి ఎందుకన్నా కడుపు నొప్పి? ఇప్పుడు టెక్నాలజీ ఇంత పెరిగింది, ప్రజలు ఇంత చైతన్యవంతులు అయినరు, ప్రజల ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. మేమేం సాటుసాటుకు బిల్లులు పాస్ చేస్తలేం, పార్లమెంట్లో చర్చ పెట్టినాం. It is open for everybody. అన్ని డిబేట్లు అయినాకనే దాని గురించి ఒక నిర్ణయం తీసుకుంటాం.
కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర లోకల్ పార్టీలు కానీ ఈ ప్రాంతీయ పార్టీలను కిల్ చేసేందుకే B J P one nation one election, జమిలీ ఎలక్షన్స్ అనేది తెరపైకి తీసుకొచ్చిందన్న వాదన కూడా వినిపిస్తుంది.
అన్న, ఇది అర్థరహితమైనటువంటి వాదన. ఒక పార్టీని ఇంకొకరు చంపరన్న, స్వయంకృత అపరాధం. పాలిటిక్స్లో హత్యలు ఉండవన్న, ఆత్మహత్యలు మాత్రమే. మీరు తీసుకునే నిర్ణయాలే మిమ్మల్ని చంపేస్తాయి తప్ప ఇంకొకటి వచ్చి ఒక పార్టీ ఇంకో పార్టీని చంపేస్తుంది అనేది ఉత్తమ మాట అన్న. ఎవరిని చంపాలనేది మా ఉద్దేశం కాదు. ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని కోరుకునేటువంటి వాళ్ళం మేము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నాలుగు కాలాల పాటు బాగా అమల్లో ఉండాలని కోరుకునేటోళ్ళం. కాబట్టి మాకు అట్లాంటి ఆలోచనలు ఎందుకుంటాయన్న? వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ అయితే అన్న, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన రెండు వేల పద్నాలుగులో పార్లమెంటుకు అసెంబ్లీకి రెండు ఒకటేసారి ఎలక్షన్స్ అయినాయి. మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి పార్లమెంట్కి ఎన్నికలు ఒకసారి అయినాయి. చాలా రాష్ట్రాలలో అసెంబ్లీకి పార్లమెంట్కి ఒకసారి ఎన్నికలు అవుతాయి. ప్రజల్ని అట్లా తక్కువ చేసి మాట్లాడొద్దన్న. ప్రజలకి ఎంపీటీసీకి ఎవరికి వేయాలి, సర్పంచ్కి ఎవరికి వేయాలి, జడ్పీటీసీకి ఎవరికి వేయాలి, ఎమ్మెల్యేకి ఎవరికి వేయాలి, ఎంపీకి ఎవరికి వేయాలి, క్లారిటీ ఉందన్న ప్రజలకి. క్లారిటీ లేనిది ఎవరికంటే ఎవరైనా కొంతమంది రాజకీయ నాయకులకు తప్ప ఇంకొకరికి కాదు. There is nothing wrong in one nation one election. My humble request to all political parties, దయించి మంచిగా ఆలోచించుర్రి, మంచి దృక్పథంతో ఆలోచించుర్రి. ఇవి దేశ ప్రజల హితం కోరేస్తున్నటువంటి ఎలక్షన్ తప్ప ఇంకొకటి కాదు. అందుకని విశాల హృదయంతో ఆలోచించుర్రి అని మేము ప్రజల ముందు ఈ అంశాన్ని ఎజెండాగా పెట్టదలుచుకున్నాం.
డీలిమిటేషన్ పేరుతోటి సౌత్ రాష్ట్రాలకు అన్యాయం చేసే కుట్ర ఒకటి బీజేపీ చేస్తుంది. నార్త్లో బలంగా బీజేపీ ఉంది, అక్కడ ఎక్కువ సీట్లను గెలుచుకునేందుకు సౌత్లో బలం లేదు కాబట్టి ఇక్కడ సీట్లను తగ్గించే ప్రయత్నం డీలిమిటేషన్ ద్వారా చేస్తున్నారన్న ఆరోపణలు మీ మీద వినిపిస్తున్నాయి.
అలా డీలిమిటేషన్ ఎప్పుడు జరుగుతుంది అనేది ముందు వాళ్ళకి తెలియాలి. డీలిమిటేషన్ చేయాలనేది నరేంద్ర మోడీ గారి కల కాదు. డీలిమిటేషన్ అనేది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాట. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి పెరుగుతున్న జనాభా, పెరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని డీలిమిటేషన్ చేయమన్నారు. చేతిలో రాజ్యాంగం పుస్తకం అని దాటుకొని తిరిగే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి డీలిమిటేషన్ కూడా ఒప్పుకోరు. అదేనా ఒక మాట చెప్తాను నేను జనాలకి, ఒక్క మాట విజ్ఞప్తి చేస్తాను నేను ప్రజలకి. ఏందన్నా, డీలిమిటేషన్ జరగాలంటే ముందు జనగణన జరగాలి. జనగణన ఈ సంవత్సరం జరుగుతుంది. దురదృష్టం ఇరవై ఇరవై ఒకటిలో జరగాల్సినటువంటి జనగణన కోవిడ్ పుణ్యమని జరగలేదు. ఇప్పుడు జనగణనకి రంగం సిద్ధమైంది. ఒకటే రోజులో అవుతుంది అన్న జనగణన. It takes one month, one year to eighteen months పోతుంది అన్న. ఆ తర్వాత డీలిమిటేషన్కు ఒక కమిటీ వస్తుంది అన్న, పార్లమెంట్లో చర్చ జరుగుతుంది. ఇవన్నీ ఏం లేకుండానే జనగణన కాకముందే డీలిమిటేషన్ అయిపోయింది అయిపోయింది స్టాలిన్ అడు అరుస్తున్నాడంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే స్టాలిన్కి ఇరవై ఇరవై ఆరు తొలి త్రైమాసికంలోనే ఆయనకు ఒక పరీక్ష, అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. పదేళ్ళు ఆయన పాలనను తమిళ ప్రజలు చూసిర్రు, చేసింది ఏం లేదు, చెప్పుకోవడానికి ఏం లేదు. అందుకని హిందీ బోర్డుల మీద నల్ల పెయింట్ వేయరు అంటుండు, భాష పేరు మీద రెచ్చగొడుతుండు, త్రిభాష సిద్ధాంతాన్ని రెచ్చగొడుతున్నాడు. ఇప్పుడు వచ్చి దక్షిణాదికి ఏదో కష్టమవుతుంది అంటుండు, పన్నెండు మందిని అనూరు అంటుండు. నేను మీ ద్వారా ఒక్క మాట తమిళనాడు ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నా, నీ కూడా వయసులో ఉన్న కొడుకులు బిడ్డలు ఉన్నారు కదా, నువ్వు కూడా చెప్పు ముందుగాల. స్వామి వివేకానంద చెప్పిండు, బోధించే కంటే ముందు ఆచరించమని చెప్పిండు. ముందుగాల మీ ఇంట్లోకి వెళ్ళి మొదలుపెట్టు, మనిషికి పన్నెండు మందిని కనుడు, ఆ తర్వాత అప్పుడు ఆలోచించుకుందామని.
రాహుల్ గాంధీ ఈరోజు మాట్లాడుతూ కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది పెద్ద నేతలు బీజేపీకి బీ టీమ్గా మారిర్రు, వాళ్ళందరినీ కూడా బయటికి పంపిస్తున్నారు. అసలు మీతో టచ్లో ఉన్న నేతలు ఎవరు?
ముందు రాహుల్ గాంధీ గారిని తొందరగా వాళ్ళ పార్టీని సంస్కరించుకోమని చెప్పుర్రి. బీ టీమ్గా మాతో పనిచేస్తున్నటువంటి నాయకులు ఎవరినో వాళ్ళని ముందు సస్పెండ్ చేయమనుండ్రి. అది వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం అన్నా. నీ వెనకాల ఉన్నోడు నీ ఓడా కాదా నీకు తెలియకపోతే నేనేం చేయాలన్నా, నా తెప్పట్లయితే చెప్పు. ఇది ఆడలేక మధ్యలో ఓడింది అన్నట్టు. ఆయన పార్టీని ఆయన గెలిపించుకోవడం చేతగాక ఎవరో నలుగురు లీడర్లు అట్లా పనిచేస్తున్నారని చెప్పుకుంటే ఆయన నాయకత్వానికి ఆయనకు అది బాగుండదు అనేది నా సూచన.
ఈరోజు ఫైనల్గా బీజేపీ ఎంపీలందరూ కూడా ఎంపీల సమావేశానికి దూరం ఉన్నారు. దీనికి గల కారణం ఏంది?
షార్ట్ నోటీస్ ఇచ్చిర్రు, కనీసం పది గంటలు కూడా టైం లేదు. షార్ట్ నోటీసులో రాలే రావడానికి సమయం సమయం సానుకూలం, సందర్భం ఇవన్నీ కుదరలేదు. మరి అంత తొందరగా చెప్పి అప్పుడే రావడానికి అది అనుకూలమైనటువంటి అంశం కాదు. నేను వారికి ఒక సూచన చేయదలుచుకున్నా. మార్చి పదో తారీఖు నుంచి ఏప్రిల్ మూడు దాకా పార్లమెంట్ నడుస్తుంది. మీ పంచాయతీ అంతా ఢిల్లీతోటే. మేము మా కిషన్ రెడ్డి గారికి చెప్పి ఒప్పిస్తాం. ఈ అందరు ఎంపీలకి కిషన్ రెడ్డి గారి ఇంటి దగ్గరనే మీటింగ్ పెడదాం. అఖిల పక్షానికి కేంద్ర మంత్రి, కేంద్ర క్యాబినెట్ మంత్రి వారు నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో వారు ఒక మంత్రి, ఆన్నే పెడదాం, ఆన్నే మాట్లాడదాం. ఏ డిపార్ట్మెంట్ దగ్గరికి పోదామో అప్పుడే మంత్రుల దగ్గర అపాయింట్మెంట్ తీసుకుందాం, అందరం కలిసి పోదాం. శని ఆదివారాలు పెట్టి రెండు రోజులు అందరు ఎంపీలు ఢిల్లీలోనే ఉంటారు, గానే నడుపుదాం. ఇక్కడ గల్లీలో ఎందుకన్నా పంచాయతీ.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఏదైతే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, ఆ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న టైంలోనే మీ ఎంపీలందరినీ అఖిలపక్ష మీటింగ్ను మేము ఏర్పాటు చేస్తాం, అక్కడికి రండి, ఏదైతే కేంద్ర మంత్రులను కలుద్దాం, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా సాల్వ్ చేసే ప్రయత్నం మేము చేస్తాం, కావాలంటే రండి అంటూ కూడా బీజేపీ ఎంపీ రఘునందన్ చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కెమెరామెన్ రాజుతో అజయ్, Ten TV, Hyderabad.